కొంచెం జూమ్ బ్యాక్ చేశాను మీకు కొలతలు క్లియర్గా అర్థమయ్యేందుకు. ఇది ఇంకా కంప్లీట్ కాలేదు. కం టోటల్గా మొత్తం టైల్స్, పెయింట్ వగేరా వగేరా అన్నీ కంప్లీట్ చేసి మీకు ఇచ్చేసరికి రెండు కోట్ల రూపాయలు అనమాట దీని ఖరీదు. మీరు క్లియర్గా గమనిస్తే అప్పుడే బయట క్రాక్స్ వచ్చేస్తున్నాయి. ఏమొచ్చేస్తున్నాయి? ఇదిగో జూమ్ చేస్తాను చూడండి కొంచెం. అదిగో కనిపిస్తున్నాయా? గోడల మీద క్రాకులు వచ్చేస్తున్నాయి. ఫ్రంట్ ఎలివేషన్ కూడా అంత ఏం లేదు, జస్ట్ సింపుల్గా తీసేశారు. మళ్ళీ రెండు కోట్ల రూపాయలు ఎందుకు ఇవ్వాలి మీకు? సో ఓకే, అది పక్కన పెట్టేసేయండి. వీటి యొక్క క్రాక్స్ ఒకసారి మీరు గమనించండి. చూసారా? అయ్యో మొత్తం పగుళ్ళు అనమాట. మీరు కొనే ముందు ఆలోచించుకోవాలి. మొత్తం పగుళ్ళే పై వరకు. అదేమంటే ఎయిర్ గ్యాప్స్, ఎయిర్ క్రాక్స్ అంటారు. అంటే ఎయిర్ అంటే ఏంటి? గాలి. క్రాక్స్ అంటే పగుళ్ళు, అంటే గాలి పగుళ్ళ. ఎందుకు పగుళ్ళు వస్తాయి? పగుళ్ళు రావు. ఇంకో విషయం చూపిస్తాను చూడండి. వీళ్ళు ప్లాస్టింగ్ ఎర్రగా చేస్తారు. ఇంటి వరకు నల్లగా చేశారు. కాంపౌండ్ వాళ్ళు చూడండి ఎంత ఎర్రగా కనిపిస్తుందో, పట్టుకుంటే ఊడిపోయేలా ఉంది. ఇంకోటి కూడా చూపిస్తా చూడండి. ఈ బిల్డర్స్ అనేవాళ్ళు కాంట్రాక్ట్ తీసుకునేటప్పుడు వీళ్ళు జల్లెడ పట్టరు. జల్లెడ పట్టకుండా ప్లాస్టింగ్ చేస్తారు కాబట్టి ఇదిగో ఇట్లాంటి మట్టి బెడ్లు అనేటివి ఇంట్లో ఉండిపోయి మొత్తం పగుళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. కొన్నాళ్ళకి ఊడిపోయి మొత్తం గ్యాప్లు వస్తాయి అన్నమాట. ఇంకా కొంచెం దగ్గరకు తీసుకొచ్చి చూపిస్తున్నా. ఈ రకంగా ఎర్రగా చేస్తారు, మొత్తం ఊడిపోతాయి కొన్నాళ్ళు పోయిన తర్వాత. కట్టి కూడా నాకు తెలిసి ఐదారు నెలలు కూడా కాదు ఇది, అప్పుడు దీని పని అయిపోయింది. బిల్డర్ వర్క్స్ ఇలానే ఉంటాయి మిత్రమా. నా ఉద్దేశం బిల్డర్ని తప్పు పట్టడం లేదు, అందరూ ఇలా ఉండాలని రూలు లేదు. మంచి వ్యక్తులు కూడా ఉంటారు. కాకపోతే వాళ్ళు మంచి వాళ్ళు లాభం తక్కువ ఆశించి క్వాలిటీ బ్రహ్మాండంగా ఇస్తారు. కానీ కొంతమంది ఇలాంటి వాళ్ళు తక్కువ లో క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి లాభాలు మాత్రం లక్షలు లక్షలు గణిస్తారు. అంత ఖరీదు ఎందుకు సార్? చూడండి, ఇది కూడా ఎర్రంగా ఉంది. సింగిల్ స్పాంజ్ కొట్టేశారు, సెకండ్ కోటింగ్ వేయలేదు. ఇక లోపల ఎంట్రన్స్లోకి వెళ్తే ఇది మెయిన్ గుమ్మం సార్. ఇదంతా పార్కింగ్ ప్లేస్కి ఇచ్చారు. ఈ సెంటు కాదు, రెండు సెంట్లు ఉంది అటు ఇటుగా. అంటే ఇది కేవలం అంతేలే ఆరు సెంట్లు అనుకుంటా అటు ఇటు. నేనే తప్పు చెప్పాను ఇందాకలా, లోపలికి చూస్తే అర్థం కాలేదు. రైట్, ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది లోపలికి వెళ్తే ఇది పెద్ద సైజు హాల్ అనమాట. హాల్ మాత్రం బేభత్సంగా ఉంటుంది. ఈ హాల్ కొలతల్లో మనలాంటి మీడియం సైజ్ అంటే మిడిల్ క్లాస్ వ్యక్తులకి ఒక పెద్ద ఇల్లు తయారైపోతుంది. అంత పెద్ద హాల్ ఇది. హాల్ కొలతలు చెప్తాను చూడండి. ఇదిగో ఈ గోడ దగ్గర నుంచి ఇటు ఇటు అడ్డం చెప్తున్నా, ఆ గోడ దగ్గర నుంచి ఈ గోడ కాడికి ఇరవై అడుగులు ఉంటుంది. అలాగనే అక్కడ కిచెన్ గోడ దగ్గర నుంచి మెయిన్ గుమ్మం కాడికి ఇరవై ఐదు అడుగులు ఉంటుంది. ఇరవై బై ఇరవై ఐదు సైజు, పెద్ద సైజు హాల్ అనమాట. ఇక లోపలికి ఎంట్రన్స్ అవుతూనే ఓపెన్ కిచెన్ లాంటిది కిచెన్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు, అంటే ఓపెన్ కిచెన్ టైప్, కానీ ఓపెన్ అయితే కాదు, వన్ సైడ్ ఓపెన్. ఇది ఇది కిచెన్ అనమాట.
అప్పుడే ఇంటికి పగుళ్ళు కూడా వచ్చేసాయి. అవి కనిపించే మచ్చలన్నీ పగుళ్ళు అనమాట. అట్ the same time ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు ఫాల్ సీలింగ్కి సెకండ్ కోటింగ్ అయితే చేయలేదు, సింగిల్ కోటింగ్ మాత్రమే చేశారు. అదే బిల్డర్స్ యొక్క పని. కొంతమంది, అందరికీ మెన్షన్ చేయట్లేదు. సీలింగ్కి ఒకటేసారి ప్లాస్టింగ్ కొట్టేశారు, కానీ గోడలకు మాత్రం సెకండ్ కోటింగ్ చేశారు. సీలింగ్కి ఒక కోటింగ్, గోడలకు రెండు కోటింగ్ చేశారు. ఆల్ రైట్, కిచెన్ సైజ్ కూడా చెప్తాను. ఇటు ఇటు వెడల్పు వచ్చేసి పది అడుగులు ఉంటుంది, పొడవు వచ్చేసి పన్నెండు అడుగులు ఉంటుంది. పెద్ద సైజు కిచెన్ అంటే ఒక బెడ్రూమ్ సైజులో ఉంటుంది. అయితే దీన్ని ఆనుకునే పక్కనే బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇది క్యారిడారు, ఇది బాత్రూమ్ అనమాట. బాత్రూమ్ సైజు మీడియం సైజు, మనం పెట్టే సైజే. అడ్డం వచ్చేసి నాలుగు అడుగులు ఉంటుంది, అక్కడి నుంచి ఇక్కడికి పొడుగు వచ్చేసి ఆరు అడుగులు ఉంటుంది అనమాట బాత్రూమ్. సో అయితే ఇది పైకి లిఫ్ట్ అండి. ఇదిగో ఇది పైకి లిఫ్ట్, డూప్లెక్స్ టైప్లో కట్టారు. మెట్లు లోపల సైడ్ ఇచ్చారు. ఈ మెట్లు కొలతలు కూడా ఇక్కడి నుంచి ఎనిమిది అడుగులు, ఆ గోడ దగ్గర నుంచి ఇక్కడికి పది అడుగులు అయితే ఉంటుంది. మెట్లు కూడా సింపుల్గా బాగున్నాయి, ఎక్కడ ఇంక మరీ దారుణంగా కాకుండా. ఇది పైకి లిఫ్ట్ అండి సెకండ్ ఫ్లోర్కి. దీన్ని ఆనుకునే పక్కన కుడి చేతి వైపు పెద్ద సైజు బెడ్రూమ్ ఒకటి ఉంది. స్థలం మాత్రం భయంకరంగా ఉంటుంది, కానీ క్వాలిటీ విషయంలో నాణ్యత ఉండదు. అదే నాకు నచ్చింది. బెడ్రూమ్ చూపిస్తాను చూడండి, చాలా పెద్ద బెడ్రూమ్. అవి దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చారు. సేమ్ ఇదే సైజ్ బాత్రూమ్ సైజ్ కూడా నాలుగు ఆరు సైజ్ ఉంటుంది అంతే. ఇదిగోండి. కానీ కబోర్డుల విషయంలో చాలా అంటే చాలా దారుణంగా కాంప్రమైజ్ అయ్యారు, చాలా తక్కువ ఇచ్చారు కబోర్డు. ఇదంతా బెడ్రూమ్ అనమాట, పెద్ద బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్. కింద ఇంకో బెడ్రూమ్ కూడా చూపిస్తాను లోపలికి వెళ్తే. ఇది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, కొంచెం చిన్నగా ఉంటుంది ఇది దానికంటే. సారీ, ఆ బెడ్రూమ్ కొలతలు చెప్పలేదు కదా, కొలతలు చెప్తాను చూడండి, మనకు అర్థమైపోతూ ఉంటుంది, టేప్ లేకపోవచ్చు. బెడ్రూమ్ ఇదిగో ఆ గోడ నుంచి ఈ గోడ కాడికి పదిహేను అడుగులు ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి సేమ్ పదిహేను బై పదిహేను పెద్ద సైజ్ బెడ్రూమ్, సేమ్ ఒకటే కొలతలు ఉంటాయి మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి. చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కొంచెం సైజ్ తగ్గిద్ది అనమాట. దీనికి కూడా అటాచ్ బాత్రూమ్ ఉంది, విత్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇది బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. దీని కొలతలు వచ్చేసి అక్కడి నుంచి ఇక్కడికి పదమూడు అడుగులు ఉంటుంది, వెడల్పు వచ్చేసి పదిహేను అడుగులు. పొడవు తగ్గించి వెడల్పు పెట్టారు, బాగుంది బెడ్రూమ్. ఇది నార్మల్గా వాషర్ ఇలాంటి వాషింగ్ మిషన్స్ అవన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ ఇచ్చారు ఏంటి నాకు అర్థం కాలేదు. సరే ఓకే. ఇది బాత్రూమ్. మొత్తం దీనికి మూడు బాత్రూమ్స్ అయితే ఉన్నాయి ఈ ఫ్లాట్లో. ఇక పైకి వెళ్దాం, పైన మీకు చూపిస్తా.
ఇది పైన సెకండ్ ఫ్లోర్ అండి, డూప్లెక్స్ హౌస్ కాబట్టి పైకి రాగానే మనకు యాజ్ యూజ్గా కింద సేమ్ కింద ఉన్న కొలతలు పైన ఉంటాయి, కాకపోతే మెయిన్ డోర్ ఒకటే తేడా అనమాట. ఇదిగో సేమ్ ఇదే బెడ్రూము, అవే కొలతలు, ఏం తేడా లేదు. కింద ఎట్లా ఉందో పైన కూడా అంతే, సేమ్ పదిహేను బై పదమూడు, సేమ్ అదే కారిడారు, అదే బాత్రూమ్, నాలుగు బై ఆరు సైజ్ బాత్రూమ్స్. వీళ్ళు చేసేటువంటి మిస్టేక్స్ ఒకటి చెప్తాను చూడండి. ఇదిగో పని ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత పైపులు గాలి కొట్టిస్తారు. అలా కొట్టడం వల్ల ఏమవుతుందంటే పైపు పెట్టిన తర్వాత వీళ్ళు ప్లాస్టింగ్ చేసేస్తారు, కానీ అది పట్టుకోదు. ప్లాస్టింగ్ చేయకముందే పైపులు వేయాలి, వేసిన తర్వాత ప్లాస్టింగ్ చేయాలి, అప్పుడు గట్టితనం వస్తుంది. గుర్తుంచుకోండి. ఒకవేళ మీ ఇంటికి చేసేటప్పుడు మాత్రం అలాంటి పొరపాటు చేయొద్దు దయచేసి. ఏంటి ఈ రూమ్స్ మొత్తానికి సింగిల్ కోటింగ్ చేస్తారు, డబుల్ కోటింగ్ చేయలేదట్టుంది. సీలింగ్ అయితే డబుల్ కోటింగ్ చేయలేదు, అంతేలే, గోడ వరకు single coating, double coating, ceiling single coating చేశారు. అట్ the same time మొత్తం నీళ్ళు నిలబడిపోయి ఉన్నాయి. ఈ ఈ ఇల్లు ఏమవుతుందంటే ఇలాంటి ఇంటికి వాటం పెట్టరు, అంటే ఈశాన్య మూలకి నీళ్లు వెళ్ళిపోయే విధంగా మన ఇళ్ళకి వాటం పెడతారు కదా, ఇలాంటి పెద్ద పెద్ద డూప్లెక్స్కి అపార్ట్మెంట్స్కి వాటం ఉండదు, సమానమైన లెవెల్లో వేసేస్తారు. అటువంటప్పుడు ఏమవుతుందంటే టైల్స్ వేసేటప్పుడు కింద చాలా మందం పడుతుంది. మందం పట్టడం వల్ల కింద స్లాబ్ బరువు అవుతుంది. ఎంత ఇదిగో సపోజు ఇక్కడుండే నీళ్లు ఆ చివరికి వెళ్ళాలి అని అనుకుందాం, ఇక్కడి నుంచి ఆడికి వెళ్ళే సమయానికి దగ్గర దగ్గర మూడు ట్రక్కులు ఇసుక పడుతుంది. అంటే ఎంత బరువు పడుతుందో స్లాబ్ మీద ఆలోచించుకోండి. అలా కట్టకూడదు ఎప్పుడు కూడా. ఈశాన్య మూలకి వాట ఉంచాలి. పై ఎత్తున ఒక పదకొండు అడుగులు పెడితే ఈశాన్య మూలకు వచ్చేసరికి పదిన్నర అడుగు ఉండాలి. ఆరు అంగుళాలు వాట ఉంటే నీళ్ళు ఈజీగా వెళ్ళిపోతాయి. టైల్స్ వేసే సమయంలో మెటీరియల్ చాలా మిగులుతుంది, గుర్తుంచుకోండి. సో ఇది కింద ఉన్న సైజు బెడ్రూమ్ అండి, సేమ్ అదే పదిహేను బై పదిహేను సైజు బెడ్రూము. అయితే దీనికి ఒక రూమ్ అటాచ్ రూమ్ ఒకటి ఇచ్చారు, స్టడీ రూమ్ అని చెప్పేసి ఇక్కడ రూమ్ ఉంటుంది. ఇది స్టడీ రూమ్ అనమాట. ఈ స్టడీ రూమ్ సైజ్ వచ్చేసి ఇటు ఇటు ఎనిమిది అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి పదిహేను అడుగులు అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళిపోదాము. కేవలం మీకు ఒక అవగాహన వస్తుంది అని ఇంత దూరం వచ్చాను. చూడండి మీరు, పగుళ్ళు వచ్చేసి మొత్తం కొనేటప్పుడు జాగ్రత్త చూసి కొనుక్కోవాలి, ఓకేనా? బిల్డర్స్ అనేవాళ్ళు ఆశపడతారు ఒక రూపాయి కోసం. నేను అందరిని మెన్షన్ చేయట్లేదండి, మళ్ళీ మీరు మీ కోపం చూపించకండి, ఓకేనా? ఇంకొక విషయం, పైనుంచి లీకేజ్ అవుతుంది ఇక్కడ, మీరు క్లియర్గా గమనించవచ్చు. అదిగో ఇక్కడనే కాదు చూపిస్తా, ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి మైనస్ అని మీకు చూపించడమే నా యొక్క పని. కొంతమంది బిల్డర్స్ మిమ్మల్ని ఎలా మోసం చేస్తారో చూపిస్తున్నాను చూడండి. ఇదిగో హాల్లో లీక్ అవుతుంది అంటే ఏంటి? పైన ఫ్లోరింగ్ కానీ స్లాబ్ కానీ సరైన వ్యవహారంతో వేయలేదు. అక్కడైనా కాదు, ఇగో ఇంకోటి కూడా చూపిస్తుందా మీకు. బా నా నా వుడ్లాండ్ చెప్పులు మొత్తం తడిసిపోతున్నాయ్యా. ఇది తడిస్తే మొత్తం చాలా బరువు ఉండేది. ఇంకొకటి కూడా మీకు అక్కడ మచ్చలు గమనిస్తూ కనబడుతున్నాయి చూడండి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇవి వాటర్ లీక్ అవ్వడం వల్ల ఏర్పడినటువంటి చెమ్మ. ఖచ్చితంగా లీక్ అవుతుంది, ఫ్యూచర్లో చాలా దెబ్బ పడిపోతుంది మీకు, అది గుర్తుంచుకోండి. స్లాబ్ లాగేట అసలు ఫ్లోరింగ్ లాగకపోయినా కానీ ఎక్కడ కూడా వాటర్ లీక్ అవుతుంది. మేము పని చేస్తాం, ఒక్క చుక్క నీళ్ళు కూడా లీక్ అవ్వదు ఫ్లోరింగ్ లాగకపోయినా కానీ. కానీ వీళ్ళు చూడండి ఎట్లా చేశారు, ఏ రకంగా చేశారు. ఈ గోడ కూడా మొత్తం లీక్ అవుతుంది. ఆల్ రైట్, కిచెన్ లోపలికి వెళ్ళకపోతున్న వాటర్ అయితే ఉన్నాయన్నమాట. సో కిచెన్ కూడా సేమ్ కింద ఎట్లా ఉందో అట్లా, కాకపోతే కింద ఓపెన్ కిచెన్ ఇచ్చారు, ఇది కొంచెం క్లోజే ఉంటుంది. అటు వెళ్తే కొంచెం లోపల బయట బాల్కనీ ఉంటుంది అనమాట, ఒక ఐదు అడుగులు మనం. సో అదండి విషయం. అయితే నా మాట వినండి, నేను చెప్పేది ఊరకు కాదు, మీరు బాగుపడతారని కొన్ని విషయాలు తెలుసుకుంటారని మాత్రమే, ఓకేనా? మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి ఈశాన్య మూలకి వాటం పెట్టే సమయంలో ఎంత కం కింద కంకరేయచ్చు, అంత మందం ఇసుకేస్తే ఏమవుతుందంటే టైల్స్ అనేటువంటివి కుంగిపోతాయి, మాలు పగిలిపోతుంది కొన్నాళ్ళకి. కంకర వేయాలి మళ్ళీ దీని మీద, అట్ the same time ఇసుకేయాలి. ఎంత లోడ్ పడుతుంది స్లాబ్ మీద ఆలోచించండి. అందుకు కదా పది పదిహేను సంవత్సరాలు తిరగక ముందే స్లాబ్లు అనేటువంటివి ఇరిగిపోయి పడిపోతున్నాయి, మధ్యలో కుంగిపోతున్నాయి. ఇంత బరువు దీని మీద మోపడం వల్ల, సరైన ఇదిలో స్లాబ్లు వేయకపోవడం వల్ల, కాంక్రీట్లో కెమికల్ మిక్స్ అయిపోవడం వల్ల డాక్టర్ ఫిక్స్డ్ లీకేజెస్ అక్కడ. ఇవి రెండు కోట్లు ఎందుకు తీసుకోవాలి మీరు చెప్పండి? తప్పు కదన్నా. పేదవాడిని దోచుకోమాకనన్నా. పేదవాడు కాకపోయినా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా సరే వాళ్ళు కూడా కష్టపడితేనే డబ్బులు వస్తున్నాయి. ఊరికి ఎవరికి వస్తున్నాయి చెప్పండి? మీ సొంత తెలివితేటలతో సొంత బ్రెయిన్ ఉపయోగించి తక్కువ చీప్ క్వాలిటీ మెటీరియల్, అంటే ఒక కట్టకి పదిహేను గంపలు ఇసుకేయాల్సింది పోయి ఇరవై ఇరవై ఐదు ముప్పై కూడా వేస్తారు కొంతమంది. నాకు తెలిసి దీనికి ఇరవై ఐదు పైన వేశారు. అంతంత వేసుకుంటూ ఉంటే మామూలు ఎర్రగా కలిపేసి ప్లాస్టింగ్ చేస్తే కట్టుబడి కడితే ఆరు గంపల ఇసుక, ఏడు గంపల కంకర వేయాల్సిన ప్రదేశంలో ఎనిమిది గంపల కంకర, తొమ్మిది గంపల ఇసుక అట్లా వేసి ఒక కట్ట వేసి లేదా కట్టం బాతికి సిమెంట్ వేసి మీరు దీనిని ఫ్లోరింగ్ లా స్లాబ్ లాగేస్తారు. అట్లా చేయడం తప్పు సార్. నేను చూసా బిల్డర్ పని ఎట్లా ఉంటుందో. కింద గునాది విషయంలో కింద మాలు వేసి బెందడు ఒక వరుస తొక్కాల్సింది పోయి అంతంత బెందడు వేస్తే మేము నష్టపోతాం మేస్త్రి, తీసేయి మట్టి లాగేసి అంటారు. సో అదండి. ఎనీవేస్, మరి కొనుక్కునేటప్పుడు మాలాంటి మేస్త్రులు అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల్ని తీసుకెళ్ళి ఇది సరైందా కాదా అని ఒక అంచనా వేసుకున్న తర్వాతనే తీసుకోండి. గదులు పెద్దగా ఉన్నాయని మీరు కంగారు పడి తీసుకుంటే కనుక ఆ గదులు కొన్నాళ్ళకి పగుళ్ళు వచ్చేసి ఊడిపోతే మీ జీవితం అంతా వాటికి ప్యాచ్ వర్కులు చేసుకుంటూ మిగిలిపోవాలి, డబ్బులు వేస్ట్ అయిపోతాయి. జాగ్రత్తగా ఉండండి. Thank you.